అందరికీ శుభోదయం. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా పదకొండవ రోజు నాడు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి అలంకారంలో కనిపిస్తారు. ఆకుపచ్చ రంగు చీరను సమర్పించాలి. ఎర్రని పువ్వులు మరియు సుగంధభరిత పువ్వులతో అమ్మవారిని పూజించాలి. కుంకుమతో అర్చించాలి. మహానైవేద్యం లడ్డూలను నైవేద్యంగా నివేదించాలి. లలిత సహస్రనామ స్తోత్రాలు, లలిత సప్తశతి స్తోత్రాన్ని పఠించుకోవాలి. ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అనే మంత్రంతో ధ్యానించాలి. శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు సమస్త విశ్వానికి ఆమె మహారాజ్ఞి, త్రిమూర్తులను కూడా పాలించే దేవత. రాజరాజేశ్వరి అమ్మవారు తొమ్మిది రోజుల పాటు రోజుకు అవతారంలో రాక్షసులను సంహరించి విజయం సాధించి లోకాలకు శాంతి సౌభాగ్యాలను ప్రసాదించినందుకు కాను మనము విజయదశమిని జరుపుకుంటాం. భువన బ్రహ్మాండాలన్నిటికీ ఆరాధ్య దేవత ఈ రాజరాజేశ్వరి అమ్మవారు. పరమేశ్వరుడి పరమేశ్వరుడి అంకం ఆసనంగా చేసుకొని ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను భక్తులకు అనుగ్రహిస్తుంది ఈ తల్లి. అనంత శక్తి స్వరూపమైన ఈ శ్రీచక్రానికి ఈ తల్లి అధిష్టాన దేవత. ఈ అవతారంలో అమ్మ ఒక చేతిలో చెరుకుగడ, ఇంకొక చేతిలో దుష్టులను దురహంకారులను శిక్షించుటకు అంకుశం, పాశం, ఒక చేతిలో అభయముద్ర ధరించి ఉంటుంది. ఆమె ముఖము కోటి సూర్యకాంతులను వెదజల్లుతూ ఉంటుంది. ఆమె ప్రశాంతమైన చిరునవ్వు, చల్లని చూపు భక్తులను అనుగ్రహిస్తాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సాధించే నేర్పు కలిగి ఉండడం, ఉన్నతమైన భావనల్ని వ్యాప్తి చేయడం అమ్మ అవతారం నుండి మనం నేర్చుకోవలసిన స్ఫూర్తి. విజయదశమి రోజు శమీ వృక్షానికి పూజలు చేస్తారు. పాండవులు అజ్ఞాతవాసం వెళ్లే ముందు తమ ఆయుధాలను శమీ వృక్షం పైన ఉంచి వెళ్ళారు. అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత శమీ వృక్షం మీద ఉన్న తమ ఆయుధాలను తీసుకొని పాండవులు కౌరవులపై విజయం పొందినటువంటి రోజు విజయదశమి రోజు. మన పురాణాల ప్రకారం దేవతలకు పాలసముద్రం నుండి అమృత భాండం బయటపడింది విజయదశమి రోజే. త్రేతాయుగంలో రావణాసురుణ్ణి శ్రీరాముడు సంహరించింది కూడా విజయదశమి రోజే. అందుకే మనం విజయదశమి రోజు రాజరాజేశ్వరి అమ్మవారిని ఆరాధించుకుందాం. శమి వృక్షాన్ని పూజించుకొని మన జీవితాలలో కూడా విజయాలను పొందుదాం. ఏమంటారు?